ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ యొక్క ప్రభుత్వం చేసినటువంటి ఐదు సంవత్సరాలు మన ప్రభుత్వం ఏమి చేసింది, ఈ సైకో ప్రభుత్వం ఏమి చేసిందని చెప్పి కూడా మన నాయకులు ముక్తకంఠంతో వివరించడానికి ఇక్కడ వచ్చినారు. మీరందరూ కూడా శ్రద్ధగా విని అన్ని విధాలు కూడా సహకరించి ఇక్కడ కూడా అందరూ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేసినాము. అందరూ కూడా భోజనం చేసుకొని మీ అందరూ కూడా ఈ యొక్క స్పీచ్ను విని అందరూ తిలకించాలని కోరుతున్నాం. జై జై హో బీసీ, జై జై హో బీసీ, జై చంద్రబాబు నాయుడు.
ఈనాటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జయహో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గుంతకల్ మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ జితేందర్ గౌడ్ అన్న గారికి, మరి రాష్ట్రం నలుమూల నుంచి వచ్చినటువంటి బీసీ సాధికార సమితి అధ్యక్షులకు, బీసీ నాయకులకు, ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గం
నాయక పేర్లు గీర్లు రాయి సీనియర్లకి. తలారి మస్తానప్ప.
ప్రజలందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, బీసీ నాయకులకు అనంతపురం తెలుగుదేశం పార్టీ బీసీ తరఫున నమస్కరిస్తూ, మరి ఈనాటి కార్యక్రమానికి భారీ ఎత్తున భారీ ఎత్తున హాజరైనటువంటి ప్రజలందరికీ మరొకసారి నా నమస్కారం తెలియజేసుకుంటూ, మన రాష్ట్రంలో బీసీలపై జరుగుతున్నటువంటి దాడుల గురించి, ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్నటువంటి అత్యాచారాల గురించి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నాయుడు జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు జయహో బీసీ కార్యక్రమం బీసీల పైన ఎక్కడ జరుగుతున్న గత నాలుగున్నర సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి హత్యలు, అత్యాచారాల పైన ఒక అధ్యయనం చేసి బీసీల్లో చైతన్యం తీసుకురావడానికి జయహో బీసీ అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేపట్టడం జరిగింది. ఈ జయహో బీసీ కార్యక్రమం రాష్ట్రం నలుమూలల నుంచి కూడా భారీ ఎత్తున మంచి పట్టు సాధించినటువంటి ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో ఏదైనా చెప్పుకోదగ్గ బీసీలకు నియోజకవర్గం అంటే మొట్టమొదట గుంతకల్లు నియోజకవర్గం వస్తుంది. అందులోనూ జితేంద్ర గౌడ్, సాయినాథ గౌడ్ అన్న గారి పేరులో చెప్తే రాష్ట్రంలో ఎక్కడైనా గుంతకల్లు నియోజకవర్గం అంటే బీసీలదే అనే ఒక నానుడు ఉంది. మరి ఇలాంటి బీసీ బీసీల పట్టు గుంతకల్లో గుత్తి మండలంలో ఈ రోజు జయహో బీసీ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి వక్తలందరూ కూడా వారి కులాల వారీగా వారి కులాల జరిగిన అన్యాయాలు కానీ, అక్రమాలు కానీ కానీ బీసీలపై జరుగుతున్న దాడులు, తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలకైతే మనం ఏం చేయగలిగినాము, తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మనం బీసీలకు ఏం చేయగలం అనేది మన వక్తలందరూ వివరిస్తారు. తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం బీసీలకు ఎంతో మేలు జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఆయన రావాల్సిన అవసరం కూడా ఉంది. బీసీలో ఇప్పటికే రాష్ట్రంలో అనేకమైనటువంటి దాడులు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి. వాటన్ని.